హర్ హర్ మహాదేవ్. జన్మతః అందరూ శూద్రులే. వాళ్ళు ఏ కులంలో అయినా పుట్టని, ఏ మతంలోనైనా పుట్టని. జన్మనా జాయతే శూద్రః సంస్కారాత్ ద్విజ ఉచ్యతే. ఎప్పుడైతే మనం వాళ్ళకు సంస్కారం ఇస్తామో, పుట్టుకతో చూస్తాం ఎవరైనా వాళ్ళలో బలం ఉండదు, సామర్థ్యం ఉండదు, జ్ఞానం ఉండదు, ఏమీ ఉండవు. వాళ్ళు ఎప్పుడైతే వాళ్లకు మనం విద్యనిస్తామో, ఎప్పటి వరకైతే ఎంబీబీఎస్ చేయనిదే డాక్టర్ కాలేడు, అదేవిధంగా బీటెక్ చేయనిదే ఇంజనీర్ కాలేరో, అదేవిధంగా విద్యను ఇవ్వనంత వరకు మనిషిలో శక్తి సామర్థ్యాలు అనేవి పెరగవు. అదే చెప్తున్నారు చాణక్య మహర్షి రాజనీతి శాస్త్రంలో. రాజనీతి విశ్వశాంతికి మూల కారణం, విశ్వ అశాంతికి కూడా మూల కారణం. ఏమంటున్నారు? మొన్న నిన్న రెండు చెప్పుకున్నాం చాణక్య నీతిలో, ఇవాళ మూడవది. తదహం సంప్రవక్ష్యామి లోకానాం హితకామ్యయా ఏన విజ్ఞానమాత్రేణ సర్వజ్ఞత్వం ప్రపద్యతే. ఆచార్య చాణక్యులు అంటున్నారు, ఎవరికైతే ఎప్పటి వరకైతే జ్ఞానం తెలీదో అప్పటి వరకు ఎవరైనా అల్పులే. కానీ ఎప్పుడైతే ఈ రాజనీతి ఈ జ్ఞానాన్ని ఆర్జిస్తారో, ఈ గూఢ రహస్యాలను తెలుసుకుంటాడో, అప్పుడు అతను శ్రేష్ఠుడు, సర్వశ్రేష్ఠుడు అవుతాడు అంటున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ ఏవైతే జ్ఞానం ఉందో, ఈ సర్వసమర్థులు అయ్యే జ్ఞానము, అనేక రకాల విషయాల గురించి తెలిసి ఉండడం, సమస్త ఈ గ్రంథంలో పొందుపరిచి ఉన్నాయి వేదాల సారాలు అన్నీ. సో ఇవి చదివి ప్రతి ఒక్కరూ తెలుసుకొని శ్రేష్ఠులవుతారు. ఈ గ్రంథాన్ని వాళ్ళు పండితులవుతారు, ప్రకాండ పండితులవుతారు, రాజనీతిజ్ఞులు అవుతారు. ఇటువంటి రాజనీతి సంబంధిత అనేక విషయాలు ఇది దీని ద్వారా, ఈ గ్రంథం ద్వారా తెలుసుకోవాలి అంటున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ విద్యార్థులు అవ్వాలి, ఉపాధ్యాయులు అవ్వాలి. ఉపాధ్యాయులు చూడండి, మనం చూస్తున్నాం అంతా చదువుతున్నారు, కానీ తనకు వచ్చిన చదువుని పది మందికి చెప్పట్లేదు, వేరే వేరే పనుల్లో పడుతున్నారు. ఎందుకంటే మాకు ఉద్యోగం లేదు, ఉద్యోగము సర్టిఫికేట్ అవసరమా? Teacher certificate teacher certificate teacher ఉద్యోగం దేనికోసం అంటే డబ్బుల కోసమే. అదొకటి. డబ్బులు ఎలాగైనా సంపాదించవచ్చు. కానీ ప్రతి ఒక్కరు మీరు ఎవరైతే నిరుద్యోగులు అనుకుంటున్నారో ఉపాధ్యాయ వృత్తికి సరిసమానులు, జ్ఞానవంతులు, విద్యను ఆర్జించిన ఇన్ని రోజులు కష్టపడ్డారు స్టూడెంట్స్, మీరు మీకు వచ్చిన విద్యను ఎక్కడైనా పిల్లలకు ట్యూషన్ రూపంలో చెప్పండి. మీ వాడలలో, ఊర్లలో ఆలయాలు ఉన్నాయి, ఆలయాలలో సబ్జెక్టులు చెప్పండి. దాంతో మీకు వాళ్ళు ఇచ్చేవి ఇస్తూ ఉంటారు. గురుదక్షిణ రూపంలో ఇస్తే ఇవ్వచ్చు, నిరా ఆశపడకుండా కూడా చేయొచ్చు. చూడండి, ఒక గంట అయితే కేటాయించండి. నిరుద్యోగం నిరుద్యోగం అని ఎవరు కూడా బాధపడొద్దు, ఇబ్బందులు పడొద్దు. చాలామంది చూస్తున్నాం, ఒక సర్కార్ పోస్టులు, ప్రభుత్వం పోస్టులు వేస్తుంది, టీచర్ పోస్టులు కొన్ని వేల మంది, లక్షల మంది రాస్తున్నారు. కొందరికి ఉద్యోగాలు వస్తున్నాయి, మిగతా వాళ్ళు రోడ్డున పడ్డాము అని అనుకుంటున్నారు. అవసరం లేదు. మీరు కూడా వచ్చిన విద్యను, మీ పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ట్యూషన్లు చెప్పండి, మీకు వచ్చిన విద్యను పంచండి. నేను కూడా నాకు వచ్చిన విద్యను పంచుతున్నాను, నేను కూడా చదువుతున్నాను. సరే, ఈ విధంగా ఎవరైనా ఈ రాజనీతి అధ్యయనం చేయాలి, ఆచార్య చాణక్య कामना करते हैं कि उनके इस ग्रंथ का अध्ययन करके हर व्यक्ति ज्ञाता बन जाता है। इस ग्रंथ में पढ़ने से जीवन में सफलता प्राप्त करने के साथ साथ सर्ववेत्ता होने की बात भी कही है। జై శ్రీరామ్, హర హర మహాదేవ్. అందరికీ షేర్ చేయండి ప్రతి ఒక్కరూ.